మీరు చూడాలనుకున్నదే మీరు చూస్తున్నది SV99 news.
రాష్ట్ర న్యాయ సేవ అధికార సంస్థ మరియు చైర్మన్ కమ్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి ఆదేశాల మేరకు శనివారం మహబూబ్ నగర్ రూరల్ మండలం జమిస్తాపూర్ గ్రామంలో న్యాయ అవగాహన సదస్సు కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా జూనియర్ సివిల్ జడ్జి భావన ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడుతూ గ్రామ ప్రజలకు గృహ హింస నిరోధక చట్టం, బాల్య వివాహాలు, వరకట్న నిషేధ చట్టం, విడాకులు, వైవాహిక సంబంధాల పునరుద్ధరణ, కుటుంబ తగాదాలు, ఎఫ్ఐఆర్, ర్యాగింగ్, సైబర్ నేరాలపై ప్రజలకు అవగాహన కల్పించారు. చిన్నారులు, వృద్ధులు, మహిళలు ఎవరైతే న్యాయ సహాయ సహకార సంరక్షణ, జీవనోపాధి కొరకు అవసరమున్న వ్యక్తులకు జిల్లా న్యాయ సేవా సమితి నుంచి ఉచిత న్యాయ సహాయ సహకారాలు అందిస్తామని అన్నారు. సత్వర న్యాయానికై లోక్ అదాలత్ను వినియోగించుకోవాలని కోరారు. ఎంఆర్ఓ సుందరరాజు మాట్లాడుతూ కుటుంబానికి ఆరోగ్యపరంగా, సామాజిక పరంగా ఆశా వర్కర్లు, ఏఎన్ఎంలు, అంగన్వాడీ, ఐకేపీ కార్యకర్తలు ముఖ్య పాత్ర వహించాలన్నారు. ఎంపీడీఓ కరుణశ్రీ మాట్లాడుతూ ప్రజలకు స్థానిక సమస్యలు, వ్యక్తులు మెంబర్లను సంప్రదించినప్పుడు ఈ సమస్యలను జిల్లా న్యాయ సేవాధికార సంస్థకు సమాచారం అందిస్తే వారికి తక్షణమే న్యాయ సేవలు అందించుటకు వీలవుతుందని అన్నారు. ముఖ్యంగా ఆరోగ్యం, విద్యాపరంగా చిన్నపిల్లలకు తగిన సమయంలో పోషకాహారం అందించి వారిలో మానసిక, శారీరకంగా ఎదుగుదలకు కృషి చేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో panel lawyers Shivaraj, Mallareddy, Ravindra Naik, PLB Nagabhushanam, Kadam Raghavender, Shivanna Ramu, rural police సిబ్బంది, జర్నలిస్టు గోపాల్, మాజీ సర్పంచ్లు, మాజీ ఎంపీపీ, ఆశా వర్కర్స్, వీబీకే పాల్గొన్నారు.